Star9 news కి స్వాగతం. ఇంకా డీటెయిల్స్ చూస్తే,
ప్రజల ఆకాంక్షలను రేవంత్ సర్కార్ పట్టించుకోవడం లేదని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎంఐఎం పార్టీ తొత్తులని బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని కందిలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆమె జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ వేలాది మంది తెలంగాణ ప్రజల వీరోచిత పోరాటం ద్వారానే తెలంగాణకు విమోచన లభించిందన్నారు. అనేక మంది బలిదానాలు, త్యాగాల అనంతరం తెలంగాణకు స్వాగతం వచ్చిందన్నారు. నిజాం రజాకార్ల మెడలు వంచి తెలంగాణ సాధించడంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ పాత్ర సాహసోపేతమైందన్నారు. విమోచన వేడుకలు అధికారికంగా నిర్వహించకుండా 10 ఏళ్లు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ ప్రజలను మోసం చేశాయన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవాలు నిర్వహించకుండా రెండు పార్టీలు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయన్నారు.
చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో త్యాగాలతోటి, ఉద్యమాలతోటి మరి ఆనాడు దొరల పరిపాలన పోవాలి, రజాకర్ల పరిపాలన పోవాలి, నిజాం పరిపాలన పోవాలి అని చాలామంది ఎంతోమంది యోధులు పోరాటం చేసి వారి ప్రాణ త్యాగాలు బలి అయినటువంటి వాళ్ళ పునాదుల మీద మరి అడుగులు వేస్తూ తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర విమోచన దినాన్ని మరి అధికారికంగా ప్రకటించాలి అంటే గత 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మనసు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్కి కూడా మనసు రాకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే రెండు పార్టీలు కూడా ఈరోజు మజ్లీస్లకు భయపడి ఎంఐఎం పార్టీకి తొత్తు పలుకుతూ ఒక వర్గం కోసం, ఒక వర్గం ఓట్ల కోసం ఈరోజు భయపడి వెనకంజ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను మరి నేలదొక్కుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలను పక్కన పెట్టి వారి స్వార్థం కోసం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రెండు ప్రభుత్వాలను కూడా మనం చూసినాం. మరి గత 3 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చి తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా మరి ఈ విమోచన దినోత్సవాన్ని చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అయినా కూడా ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్కి మనసు రావట్లేదంటే అతి తొందరలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే సందర్భం దగ్గరలోనే ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం, అదేవిధంగా విశ్వకర్మ దినోత్సవం, అదేవిధంగా మరి మన గణనాథుని మరి శోభాయాత్రలు, అందులో ముఖ్యంగా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం, ఈ నాలుగు ఘట్టాలు కూడా ఒకే రోజు రావడం ప్రత్యేకమైనటువంటి శుభదినం అని చెప్పి అందుకు సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉవ్వెత్తున మరి ముందుకొచ్చి ఈ తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం.